ఎలా ఉందన్న మన Chevella parliament election?
Chevella parliament TRS కంచుకోట. ఎప్పుడైనా టీఆర్ఎస్ గెలుస్తుంది ఇక్కడ. ఇప్పుడు కూడా టీఆర్ఎస్ జ్ఞానేశ్వరే గెలుస్తుండు.
మరి కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యే వస్తున్నాడు, బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వరరెడ్డి వస్తున్నాడు. ఎలా మరి?
ఇప్పటికీ టీఆర్ఎస్ 3 సార్లు అయితే టీఆర్ఎస్ గెలిచింది. ఇప్పుడు ఆయన రంజిత్ రెడ్డి ఇండ్లకైనా అందులోకైనా పోతే ఏం గెలుస్తాడు అనుకున్నావా? ప్రజలకు ఆల్రెడీ అర్థమైంది. ఆయన డబ్బుల రాజకీయం, డబ్బులు ఏం నడవయి. మా చేవెళ్ళ ప్రజలు మంచి గుణపాఠం చెప్తారు ఈసారి. ఆయన
ఎంత మెజారిటీ వస్తుంది కాసాని జ్ఞానేశ్వర్?
1 లాక్ మెజార్టీ వస్తుంది కంపల్సరీ. 1 లాక్
మరి తెలంగాణలో 17 లోక్సభ స్థానాలు ఎన్ని స్థానాలు వస్తాయి?
ఒక 50% అయితే వస్తాయి.
10-12 అన్న వస్తాయా?
మల్కాజ్గిరి, మాది చేవెళ్ళ, కరీంనగర్, ఇక్కడ 50% అయితే వస్తాయి. మహబూబ్నగర్ ఇవన్నీ
మరి 4 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
ఏమున్నాయి ఇప్పుడు? నీళ్ళు లేవు ఊళ్ళల్లో, వ్యవసాయానికి కరెంటు లేదు, నీళ్ళు లేవు. 4000 పింఛన్లు అన్నారు, రైతు బంధు రాలే. ఇప్పుడు సామాన్య పనులు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి ఇప్పటిదాకా ఇవ్వలే. చెక్కులు ఇస్తామని ఏం లేరు ఇప్పటివరకు.
ఫైనల్గా అయితే కాసాని జ్ఞానేశ్వర్ని 1,00,000 మెజార్టీతో చేవెళ్ళ నుంచి గెలిపించుకుంటామంటారు.
లక్ష మెజార్టీతో Kasani Gnaneshwar అయితే వస్తారు. పబ్లిక్ వాళ్ళు ఇప్పుడు మంచిగా వచ్చింది ఇప్పుడు వరకు.
ఓకేనా, thank you అన్న. ఎలా అనిపిస్తుంది చేవెళ్ళలో కాసాని జ్ఞానేశ్వరరావు గారు ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారు భారీ బహిరంగ సభ ఉంది, ఎలా అనిపిస్తుంది?
ఇట్లయినా కేసీఆర్ సభ సక్సెస్ కాబోతుంది. లక్ష అనుకున్న లక్ష మీదనే, లక్ష పైననే జనాలు రాబోతున్నారు. అంత అంగరంగ వైభవంగా జనాలు వస్తున్నారు. అన్ని ఊర్లలోకి వెళ్ళి సన్నద్ధం అవుతారు. కాసాని జ్ఞానేశ్వరరావు పేరు మెజార్టీతో గెలవబోతున్నారు.
అంటే గతంలో రంజిత్ రెడ్డి గారు సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు, కాంగ్రెస్ నుంచి పోటీలో ఉన్నారు, బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. మరి ఎలా అనిపిస్తుంది వీళ్ళు ముగ్గురు?
ఫస్ట్ రంజిత్ రెడ్డి ఎవరో తెలియదు. కేసీఆర్ తీసుకొచ్చి పబ్లిసిటీ చేసిన తర్వాత రంజిత్ రెడ్డి ఉంటాడనుకొని మోసం చేసి వెళ్ళిపోయిండు, ద్రోహం చేసిండు. కాబట్టి జనాలకు తెలుసు రంజిత్ రెడ్డి ఎవరో తెలియదు. కేసీఆర్ టీఆర్ఎస్ నుంచే రంజిత్ రెడ్డి తెలుసు, టీఆర్ఎస్ పార్టీ నుంచే రంజిత్ రెడ్డి పరిచయం. ఇప్పుడు రంజిత్ రెడ్డి మీద అందరికీ విరక్తి తెచ్చిపోయింది. రేపటిదాకా ఉండి గుంతలు దెబ్బపోయినట్టు అయింది. పార్టీలో బతికి పార్టీని గుంతలు వేసిపోయినట్టు అయింది. ఆయన ఒక్కడు పోయినంత మాత్రాన పార్టీ అయిపోయింది. ఆయన పోయిన వాళ్ళు పోయిండు కానీ ఒక్కడు పోయిన వెంట అయితే ఎవరు పోలేరు. జనాలు అయితే అట్లే ఎవరు జనాలు విరక్తి ఉన్నారు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 4 నెలలు అవుతుంది, మీకు ఎలా అనిపిస్తుంది?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 4 నెలల నుంచి వచ్చి ఒక్కరు జుట్లు పట్టు కొట్లాడ తప్ప ఏమన్నా చేసింది చూపిమని. పిల్లలకు కానీ ఫీజులు కానీ లేకపోతే ఇప్పుడు మంచి నీళ్ళు కూడా వస్తలేవు, కరెంటు కూడా ఉండలేదు. రాత్రి పగలు పిల్లలు పండలేకపోతున్నారు, ఇంట్లో నీళ్ళు కూడా రాలేకపోతున్నాయి. కొన్ని ఊర్లలో అయితే బిందెలు పట్టుకొని కొట్లాటలు పంచాలు అవుతున్నాయి.
సంక్షేమ పథకాలు ఏమైనా వస్తున్నాయా?
ఎవరికి రాలేవు. ఒక్కరికి వచ్చినట్టు చూపిమని. ఒకరికి నియోజకవర్గంలో, ఈ చేవెళ్ళ నియోజకవర్గంలో కానీ స్టేట్లో కానీ ఇలా సంక్షేమ పథకాలు వచ్చినాయి చూపిమని. పింఛన్లు లేవు, సంక్షేమ పథకాలు లేవు. ఎవరికి ఒక రూపాయి అయితే ఆమ్దాని లేక అది ఒకటి బస్సు చేసి అది కూడా పంచాయతీలే, అడవిలో అడవిలో పంచాయతీలు పెట్టారు.
ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం జరగలేదు.
అంటే తెలంగాణలో 17 స్థానాలు ఉన్నాయి, ఈసారి ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉందంటారు?
ఎట్లయినా టీఆర్ఎస్ఏ వస్తుంది పక్క, అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు టీఆర్ఎస్కు ఇప్పుడు ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వేసిరంటే, సరే ఈయన కాదని ఆయన ఎంత చేస్తాడని చెప్పి ఆయన చెప్పిన అబద్ధం మాటలు విని మోసపోయినామని జనాలకు తెలిసిపోయింది. ఇంటికి మేము కూర్చున్న ముసలవ్వ కూడా తెలిసిపోయింది. రేవంత్ రెడ్డి మాటలు విని మేము మోసపోయినామని అందరూ తెలిసిపోయింది. ఒకరికైనా ఆ పథకం వస్తే ఇది ఇచ్చిండని అంటారు. ఇప్పుడు ఇచ్చేటే అయిపోయినాయి, కేసీఆర్ ఇచ్చేటే అయిపోయినాయి. అవి ఇచ్చేటి ఇచ్చినా సంతోషపడుతున్నారు, ఇవి లేట్ చేస్తారేమని. ఇప్పుడు 3 నెలలు అన్నాడు, 3 నెలలు పోయి 4 నెలలు అవుతుంది, ఇంతవరకు ఏం దాని ఊసు లేదు.
ఫైనల్గా కాసాని జ్ఞానేశ్వరరావు గారు ఎంత మెజారిటీ గెలవబోతున్నారు చేవెళ్ళ సెగ్మెంట్ నుంచి?
50,000 మెజార్టీతో గెలవబోతుంది.
ఓకేనండి, ఓకే, thank you. అన్న నమస్తే, ఎలా ఉంది చేవెళ్ళలో పరిస్థితి?
నమస్తే అన్న. మంచిగా ఉంది.
ఎవరు గెలిచే అవకాశం ఉంది?
మన Kasani Gnaneshwar గెలుస్తాడు.
ఎంత మెజారిటీ వస్తుంది?
అదే 60-70 వేలు మెజార్టీతో వస్తుంది.
మరి బీజేపీ కాంగ్రెస్ నుంచి మళ్ళీ ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే వస్తున్నాడు.
ఆయన గెలవడు, వస్తే కానీ గెలవడు, రంజిత్ రెడ్డి గెలవడు, గెలవడు ఆయన.
మరి తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ ఎన్ని స్థానాలు వస్తాయి?
10-12 స్థానాలు వస్తాయి.
10-12. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం పనులు చేస్తలేదు అన్న, ఏం పని చేస్తలేదు. ఇప్పుడు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, మళ్ళీ ఈ రైతు బంధు, రైతు బీమా ఇస్తాడంటే ఏ ఇస్తలేడు.
రైతు బీమా రాలేదా మీకు? రైతు బంధు?
రైతు బంధు రాలేవు.
కరెంట్ ఎలా ఉంది ఊర్లలో ఇప్పుడు?
కరెంటు వచ్చిపోతుంది, అప్పటో లేదు. అప్పుడేమో 24 గంటలు ఉండే, ఇప్పుడు 12 గంటలు ఇస్తుండు. 6 గంటల నుంచి 6 గంటల వరకు ఇస్తుండు.
ఫైనల్గా అయితే చేవెళ్ళలో బీఆర్ఎస్ నుంచి Kasani Gnaneshwar 1,00,000 మెజారిటీతో గెలుస్తాడంటారు.
కంపల్సరీ.
ఓకేనా, thank you.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్, మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.